అందరికీ నమస్తే, welcome back to Delight Kitchen. ఈరోజు మనం టేస్టీ టేస్టీ వెజిటేబుల్ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ వెజిటేబుల్ పులావ్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్:
ఒక కప్పు బఠానీలు, ఒక కప్పు తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, ఒక కప్పు ఆలు ముక్కలు, ఒక కప్పు బీన్స్ ముక్కలు, రెండు మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసుకున్న ముక్కలు, కొద్దిగా జీడిపప్పు పలుకులు.
ఇక్కడ నేను రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. దీన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టేసుకుని కొన్ని వాటర్ పోసేసి ఒక పదిహేను నిమిషాలు నానబెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో నాలుగైదు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, వెల్లుల్లి రెబ్బలు, ఒక మీడియం సైజు టమోటా ముక్కలు, కొద్ది కొత్తిమీర, పుదీనా వేసుకొని దీన్ని ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసేసి ఒక three to four tablespoon oil వేసుకోవాలి. ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు మరాఠీ బొగ్గులు, ఒక అనాస పువ్వు, నాలుగైదు లవంగాలు, రెండు యాలకులు వేసుకొని బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొద్ది వేగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు పలుకులు కూడా వేసుకుందాం. ఇవన్నీ వేగిన తర్వాత ఆనియన్ ముక్కలు కూడా ఇందులో వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఆనియన్స్ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వెజిటేబుల్తో పాటు ఈ ఆనియన్స్ కూడా బాగా వేగుతాయి కాబట్టి కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వెజిటేబుల్ని మనం యాడ్ చేసుకుందాం. క్యారెట్ ముక్కలు, ఒక కప్పు బీన్స్ ముక్కలు, ఒక కప్పు ఆలు ముక్కలు వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఈ వెజిటేబుల్స్ను ఉడికించుకుందాం. ఇక్కడ కొద్దిగా నేను సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఈ వెజిటేబుల్స్ను మూత పెట్టేసి ఉడికించేసుకుందాం. ఇక్కడ వెజిటేబుల్స్ ముక్కలు నాకు బాగా ఉడికిపోయాయండి. ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉడికితే చాలు వెజిటేబుల్స్.
ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ను ఇందులో వేసుకుందాం. ఈ మసాలా పేస్ట్ను వేసుకొని చక్కగా ఒకసారి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఒక రెండు మూడు నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇక్కడ పేస్ట్ మొత్తం నాకు మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు ఒక కప్పు బఠానీలు ఇందులో వేసుకుందాం. నేను వెజిటబుల్తో పాటు ఇవి వేయలేదు, ఎందుకంటే ఇవి ఫ్రెష్ బఠానీలు కాబట్టి నేను ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకొని రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికిచ్చేసుకుందాం. ఇప్పుడు మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న బాస్మతి రైసు ఇందులో వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా ఈ బాస్మతి రైసు విరగకోకుండా కొద్దిగా అలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకోవడం వల్ల మసాలా మొత్తం రైస్కి బాగా పడుతుంది. ఇక్కడ నేను రెండు గ్లాసుల బాస్మతి రైస్కి మూడు గ్లాసుల వాటర్ని పోసుకుంటున్నాను. ఇక్కడ మీరు టేస్ట్ చూసి ఒకసారి సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకు సాల్ట్ సరిపోకపోతే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా ఒకసారి చక్కగా కలుపుకొని మూత పెట్టేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అన్నాన్ని ఉడికిచ్చేసుకుందాం. ఇక్కడ చక్కగా మనకు అన్నం ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి చిన్నగా గెరిటతో అలా తిప్పుకోవాలి. అలా తిప్పుకోవడం వల్ల కింద అడుగంటుకోకుండా పైన ఏమైనా వాటర్ ఉన్నా కానీ మొత్తం కిందికి దిగిపోయి అన్నం మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకుందాం. ఇక్కడ నాకు చక్కగా వెజిటేబుల్ పులావ్ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అలా స్టవ్ మీద ఉంచేసుకొని దించేసుకుందాం. అంతే అండి, ఎంతో సింపుల్ టేస్టీగా వెజ్ పులావ్ రెడీ అయిపోయిందండి. ఈ వెజ్ పులావ్ అనేది రైతాలోకైనా కానీ లేక ఏదైనా మసాలా కర్రీలేకైనా కానీ ఈ వెజిటేబుల్ పులావ్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే విధంగా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చి తీరుతుంది.
మరిన్ని రుచుల కోసం please subscribe to our channel.